अस्सलाम बेटा।
हमारे
हाँ बेटा,
इसका मदद गाड़ी है, गाड़ी
नहीं माँ, तो अब सर्टिफिकेट वो सब भी लेगा, बैंक से लिंक हुआ तो।
एक बार एक बच्चे को भी नहीं पड़े।
हाँ
इसके मरद को चक्कर है, मैं पर तो ताहिर बोला तो इसके मरद के नाम को कार है,
हाँ, अरे नहीं आता बेटा,
आ रहा है तो भी
कार सुन तो मैं बोल दूं उसे क्या कर करना उसे जो छोटे भाई के इसमें नाम को पलटा करना, पलटा को उसके नाम को से निकल जाता।
नहीं बेटा, नहीं आता बेटा, वो कार रहा तो।
मैं बोलूंगा ताहिर को भी तेरे जो जो मरद का तुम्हारा लिंक करा को दो ने करा को करा जो
अजीम भाई कौन से घर में? हाँ,
अब अम्मा के ऊपर छोटी बच्ची
आता फिर आता
हमें आती है ठहर बेटा।
उसे भी नहीं आया,
हाँ
कहीं को कहीं को नहीं आता उसका आता।
वो नहीं आया, वो कारण
कहाँ कौन से घर में?
अब लिंक चढ़ेंगे
चल फिर
और सर्च करो
उसका, उसका
चल
जरा बोल को।
चढ़ेंगे, उसका चढ़ा तो
हाँ बोल।
तेरी बेटी का है बोला।
हाय फरीदा इधर
हाँ
अरे मर ये बच्चे को पेंशन कराना तो
नहीं, वो पहले वो बोलो, ऐसे ऐसे पड़े चंद्रबाबू नायडू को शुक्रिया।
हम्म
हाँ हाँ రండి అన్న, రండి మీరు రా రా आमा अरे बच्चे को बुला, अब एक बच्चा कहाँ है?
ऐसा ठहरो जरा।
तुम्हें क्या बोलते हो? बोलो चंद्रबाबू नायडू का शुक्रिया।
हाँ, चंद्रबाबू नायडू
बच्चा ठहर मा ठहर, बच्चा आंदे। अब एक बच्चा कहाँ है? अभी क्या नहीं है?
नहीं, अब एक जना नहीं, अब एक जना का
हाँ बेटा तू ठहरा, मेरे तीन बच्चे का तो बोल, ठहरो माँ ठहर ठहर।
तीन बच्चे हमको भी पड़ी मेरे। हम्म, अल्लाह अच्छा रखो, तीन बच्चे को मेरे पड़े चंद्रबाबू नायडू को अल्लाह अच्छा रखो। तीन बच्चे हमको भी पड़े, एक एक आदमी को तेरह तेरह हजार। मैं चक्कर लेके नहीं, बहरहाल मेरा नाम आया तीन जने को है तो बोल गो तीस को नौ हजार पड़े।
మా చెల్లికి మా సోదరికి ఈరోజు ఒకటో పాప, రెండో పాప, మూడో పాప ముగ్గురు పిల్లల్ని తల్లి దీవెనం తల్లి వందనం కింద ఈరోజు ముప్పై తొమ్మిది వేలు పడిందంటే నిజంగా చంద్రబాబు చంద్రబాబు నాయుడు గారికి కృతజ్ఞత తెలుపుతా ఉంది మా సోదరి, మా చెల్లి అని మీడియా ముఖంగా తెలియజేస్తున్నాను. नहीं वो बोलेंगे अभी తల్లి వందనం है जरा अभी
बच्चे को बुला ले।
हाँ तू भी इधर।
हाँ, हाँ। अच्छा रखो बस बोलना।
अच्छा रखेंगे।
अल्लाह हमारे चार बच्चे को दिए है, वो तरह पोतली को चंद्रबाबू नायडू को अल्लाह अच्छा रखो। अल्लाह हमना बढ़ती दौलत दे चंद्रबाबू नायडू को। चार बच्चे को पहुंचे हमना पचास को दो हजार रुपए चंद्रबाबू नायडू डाले हमना बच्चे कच्चे को, चार बच्चे को हमारे।
ఈరోజు ఫరసమల్లా గేరుకు వచ్చినాము.
हाँ
మా చెల్లి ఏదైతే ఊదన్ గడ్డలు చేసి జీవనాధారం చేస్తుందో ఆమెకి నలుగురు పిల్లలు ఉన్నారు. ఒకటో పాప, రెండో పాప, మూడో పాప, నాలుగో పాప అని నలుగురు కూడా తల్లి వందనం కింద
हाँ।
చేరినాయి కాబట్టి వాళ్ళు చంద్రబాబు నాయుడు గారికి ఆయన ఒక రాష్ట్రంకి నాయకుడు కాదు, ఈ మొత్తం యావత్తు మన భారతదేశంకి ప్రధానమంత్రి అవ్వాలని దువా ఇస్తున్నారు అని మీడియా ముఖంగా తెలియజేస్తున్నాను. నారా చంద్రబాబు నాయుడు అనే నేను అదే మాటతో ఒక సంవత్సరం కింద ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఆనందంతో పులకరించిన రోజు ఇదే రోజు. మేనిఫెస్టోలో సూపర్ సిక్స్ హామీలను ఒక హామీ తల్లికి వందనం, ఇంట్లో ఎంతమంది పిల్లలుంటే, చదివే పిల్లలుంటే అంతమందికి తల్లి వందనం కింద చదువుకయ్యే ఖర్చు ప్రతి స్టూడెంట్కి పదహైదు వేలు ఇస్తానని ఇచ్చిన మాట నిలబెట్టుకున్న నాయకుడు మా రాజు, మా రారాజు, మహారాజు, మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారని మీడియా ముఖంగా తెలియజేస్తున్నాను. జగన్ బటన్ నొక్కాడు బటన్ నొక్కాడు అని చెప్పిన వైసీపీ వాళ్ళకి ఈరోజు అర్థమైంది అనుకుంటాను. బటన్ నొక్కడానికి కూడా చంద్రబాబు లాంటి గట్స్ కావాలని ఈరోజు ఈ మీడియా ముఖంగా తెలియజేస్తున్నాను. ఒక తండ్రి తన పిల్లల జీవితాన్ని ముందు చూపుతో వాళ్ళ జీవితాన్ని మంచిగా తీర్చిదిద్దడానికి ఎంత అవసరమో ఈ ఆంధ్ర రాష్ట్ర ఐదు కోట్ల మంది పిల్లలకి, మన భావి తరాలకి చంద్రబాబు నాయుడు గారు కూడా అంతే అవసరమని ఈ మీడియా ముఖంగా తెలియజేస్తున్నాను. జగన్ హయాంలో బటన్ నొక్కిన నెల వరకు అయితే కూడా వాళ్ళ అకౌంట్లో డబ్బులు ట్రాన్స్ఫర్స్ కాలేదు. కానీ నిన్న మేము అనౌన్స్మెంట్ చేసినాము, మా ప్రభుత్వం కూటమి ప్రభుత్వం నిన్న అనౌన్స్మెంట్ చేస్తే ఈరోజు తల్లుల అకౌంట్లో డబ్బుల వర్షం పడతా ఉంది. సూపర్ సిక్స్ ఏదైతే మనం పథకాలు చెప్పినామో ఆ పథకాలలో పెన్షన్ పెంపు కానీ, అన్న క్యాంటీన్ కానీ, మెగా డిఎస్సి పదహారు వేల పోస్టులు కానీ ఈరోజు మేము రిలీజ్ చేసినాము. ఈరోజు ఇంకొక మహాపథకం ఏమంటే, ఏదైతే ఈ భారతదేశంలో స్త్రీలకి దేవతలుగా నమ్ముతామో అలాంటి దేవతలకు ఫ్రీ బస్సు ప్రయాణం పదహైదు ఆగస్టు నుంచి చేస్తున్నాము అని ఈ మీడియా ముఖంగా తెలియజేస్తున్నాను. అయ్యా వైసీపీ సోదరులారా, ఎలక్షన్లో మేము మీరు బద్ద శత్రువులుగా పనిచేసుకున్నాం, కానీ మామిడి పండ్ల సీజన్ అయిపోయింది. ఇప్పుడు రియలైజ్గా వస్తాము. ఈరోజు నా వైసీపీ సోదరులకి నేను ఒక మాట అడుగుతున్నాను, ఒక కామన్ మ్యాన్గా మీరు ఆలోచించండి. నవరత్నాలు అని మా జగన్ మా భావితరాల జీవితాలకు ఐదేండ్లు నాశనం చేసిన రాక్షసుడు ఆ మాట ఎందుకు చెప్తున్నానంటే, నవరత్నాలని చెప్పి నేను అధికారంలోకి వచ్చిన వెంటనే వెయ్యి రూపాయలు ఉన్న పెన్షన్ని రెండు వేలు చేస్తానన్నాడు. కానీ వైసీపీ సోదరులారా ఒకసారి ఆలోచించండి, ఆ వెయ్యి రూపాయలు ఉన్న పెన్షన్ని ప్రతి ఏడాది రెండు వందల యాభై రెండు వందల యాభై రెండు వందల యాభై పెంచి ఆయన జీవిత కాలమంతా ఐదేండ్లలో ఆ రెండు వేలు ఈయనకే సరిపోయింది. అన్న క్యాంటీన్ ఏదైతే మహానుభావుడు ఆరా తెలుగువారి ఆరాధ్య దైవం నందమూరి తారక రామారావు గారు పవిత్రమైన మనసుతో ఓ పట్టడి అన్నము బీద వాళ్ళ కోసం పెట్టిన పథకాన్ని ఈ సైకో జగన్ వచ్చి అలాంటి బీదోళ్ళ ఆకలి కేకలు దూరం చేసే ఒక మహాపథకాన్ని ఆయన దూరం చేసి ఆ అన్న క్యాంటీన్ ని బంద్ చేసిన రాక్షసుడు ఎవరైనా ఉన్నారంటే జగన్. మరి ఈరోజు మా ప్రభుత్వం వచ్చిన తర్వాత అన్న క్యాంటీన్ వచ్చినందుకు కొన్ని లక్షల మంది పేదవాళ్ళు ఈరోజు కడుపు నింపుకుంటున్నారంటే ఆ పుణ్యం చంద్రబాబు నాయుడు గారికి తగలాలని నేను ఈ మీడియా ముఖంగా తెలియజేస్తున్నాను. ఈ రాష్ట్రంలో మా పిల్లలు ఎడ్యుకేషన్ పెరగాలన్నా, ఒక తల్లిదండ్రుల పిల్లలు వాళ్ళ భావితరాలకు ఒక మంచి ఎడ్యుకేషన్ రావాలంటే టీచర్లు రావాలి. మరి ఈ ఐదేళ్లలో మా జగనన్న ఒక టీచర్ పదవి అయినా ఇచ్చినాడా అని మీడియా ముఖంగా తెలియజేస్తున్నాను. మా ప్రభుత్వం వచ్చిన వెంటనే మెగా డిఎస్పి కింద పదహారు వేల మందికి టీచర్లకి ఈరోజు అడ్మిషన్స్ ఇస్తున్న ఘనత మా మా మహానుభావుడు రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారికి దక్కుతుందని ఈ మీడియా ముఖంగా తెలియజేస్తున్నాను. సోదరులారా, వైఎస్ఆర్సీపీ సోదరులారా కూడా మీరు ఒక్కసారి కామన్ మ్యాన్ గా ఆలోచించండి. ఇదే జగన్ మోసపూరిత మాటలు చెప్పి తన పదవిని అలంకరించుకొని తల్లి ఆయన అమ్మ ఒడి అని చెప్పి ఇంట్లో ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి ఇస్తానని చెప్పి కేవలం ఒక్కరికే ఇచ్చినాడు. అది కూడా పదహైదు వేలు ఇస్తానని పదమూడు వేలు ఇచ్చినాడు. కానీ ఈరోజు మా కూటమి ప్రభుత్వము జనసేన, బీజేపీ, తెలుగుదేశం పార్టీ అందరూ కలిసి ఈరోజు ఆయన నిజంగా అమ్మ ఒడి కంటే అమ్మకే ఇచ్చినాడు, పిల్లలకి ఇలా. ఈరోజు తల్లి వందనం కింద పిల్లలకి ఇస్తానంటే ఇంట్లో ఎంతమంది పిల్లలు ఉంటే నలుగురు పిల్లలున్ని, ముగ్గురు పిల్లలున్ని, నలుగురు ఆరు మంది పిల్లలున్ని కూడా అమ్మ ఒడి పడతా ఉందంటే ఆ ఘనత నిజంగంటే చంద్రబాబు నాయుడు గారు మీరు రాష్ట్రానికి కాదు ఈ దేశానికే నాయకుడు కావాలని ఈ ప్రజలు కోరుకుంటున్నారు అని మీడియా ముఖంగా తెలియజేస్తున్నాను. నేను రాష్ట్ర కార్యదర్శి ఉమ్మి సలీం, రాష్ట్ర కార్యదర్శి ఉమ్మి సలీం. పది లక్షల కోట్లు అప్పు ఉన్న రాష్ట్రాన్ని గాడిలో పెట్టి ఇచ్చిన మాట నిలబెట్టుకున్న ముఖ్యమంత్రి ఈ దేశంలో ఎవరైనా ఉన్నారంటే అది కేవలం రాష్ట్ర మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారే అని సభాముఖంగా ఈ మీడియా ముఖంగా తెలియజేస్తున్నాను. అలాగే వైసీపీ సోదరులారా, మీరు ఐదేళ్లు ఏదైతే ఆ రోడ్ల పరిస్థితి దరిద్రంగా చేసి గుంతలు గుంతలుగా చేసి పక్కన కర్ణాటక రాష్ట్రంలో వస్తే గిన ఇది బీహార్ రాష్ట్రం అంటుండ్రి. కానీ మా కూటమి నాయకుడు డిప్యూటీ సీఎం గారు ఒక పవిత్రమైన మనసుతో జనసేన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ గారు అధికారంలోకి వచ్చిన మా కూటమి అధికారంలోకి వచ్చిన వెంటనే ఆ ఏదైతే రోడ్లు పూంచి కొన్ని లక్షల కిలోమీటర్లు రోడ్లు వేసినామని వైసీపీ నాయకులకి తెలుపుతున్నాను. बैंक के खाते को लिंक करे तो तुमना पैसे आ जाती
नहीं कहते इसका जैसा लिंक कर।
वैसा।
नहीं है। हमारा दादा है, हमारा अजीम भाई है, सज्जन है तो जो हाँ आतिफ अस्सलाम वालेकुम।